Telangana film chamber of కామర్స్లో ఎలక్షన్కు సంబంధించి ప్రెస్ మీట్ చేస్తున్నాం. దీనికి మాకు అడ్వైజర్గా ఉన్న భాస్కర్ రావు గారు, సుదర్శన్ థియేటర్ ఉన్నారు. అలాగే మా గురురాజు గారు వైస్ చైర్మన్ గారు, అలాగే మా ప్రసాద్ గారు, మా కన్నా గౌడ్ గారు, ఇంకా మల్లేష్, మా జేవిఆర్ గారు, అందరికీ ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎలక్షన్ జరిగి టూ ఇయర్స్ అవుతుంది. అయితే మళ్ళీ ఎలక్షన్స్ జరపాలని నిశ్చయించుకొని దీనికి ఎలక్షన్ ఆఫీసర్గా అడ్వకేట్ కే కేవీఎల్ నరసింహారావు గారు, లాస్ట్ టైం కూడా వారే ఎలక్షన్ ఆఫీసర్గా ఉండి ఎలక్షన్ జరిపారు. వారి ఎలక్షన్ ఆఫీసర్గా ఈ ఎలక్షన్ జరపబోతున్నాం. Last twenty years back, twenty days బ్యాకే దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్ గారు. ఫస్ట్ తారీఖు రోజు నామినేషన్స్, సెకండ్ నా విత్డ్రాస్, థర్డ్ డే డిక్లేర్ అవుతుంది. ఎంతమంది నామినేషన్స్ ఉన్నారని చూ పరిగణలో చూసుకొని ఎక్కువ మంది ఉంటే ఎయిత్ రోజు ఎలక్షన్స్ జరపబడతాయి. దీన్ని తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ఉన్న మెంబర్స్ అందరూ తప్పకుండా వచ్చి నామినేషన్స్ వేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నామినేషన్స్ వేయండి. అన్ని పోస్టులకు వేయచ్చు. తప్పకుండా ఫస్ట్ రోజు వచ్చి అందరూ ఇదే అందరికీ ఆహ్వానంగా తెలుసుకొని వచ్చి నామినేషన్స్ వేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే డిక్లేర్ అయిన తర్వాత ఎనిమిదవ తారీఖు రోజు ఓటింగ్ ఉంటుంది. ఒకవేళ అందరూ పోటీలో ఉన్నప్పుడు ఓటింగ్ తప్పకుండా జరుగుతుంది. కాబట్టి దానికి కూడా అందరూ వచ్చి ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఫిలిం ఛాంబర్ అంటే ప్రారంభించి దాదాపు ఇప్పటికే ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది, పద్నాలుగు సంవత్సరాలు అయింది. దీంట్లో దాదాపుగా వెయ్యి మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. పదహారు వేల మంది వరకు all twenty four crafts members ఉన్నారు. చాలా భారీ ఎత్తున జరుగుతూ ఉంది. మేము శ్రీ వెంకయ్య నాయుడు గారు సినిమాటోగ్రఫీ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు హెల్త్ కార్డు పర్మిషన్, ఐదు లక్షల హెల్త్ కార్డు పర్మిషన్ రావడం జరిగింది. దాదాపుగా మేము పదివేల మంది పైచిలకు మనం ఐదు లక్షల హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. అందరు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. వారికి ప్రతి నెల షుగర్ ట్యాబ్లెట్లు కానీ బీపీ ట్యాబ్లెట్లు కానీ ఉన్నవారు అందరు కూడా తీసుకుంటున్నారు. వాళ్ళంతా అందరూ ఎంతోమంది నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే చాలామంది పిల్లలకు కూడా స్కాలర్షిప్ వస్తుంది. ఇప్పుడు డిగ్రీ చదువుకునే పిల్లలకు పదిహేను వేల రూపాయల స్కాలర్షిప్ ఉంటుంది, ఆ స్కాలర్షిప్ కూడా వస్తుంది. ఇలాగా అంటే సంక్షేమం కోసం ఈ ఛాంబర్ ఎవరి ప్రయోజనాలు లేకుండా అందరి ప్రయోజనాల కోసమే చేస్తున్నాం మేము. కాబట్టి దీన్ని తప్పకుండా ఈ ఛాంబర్ని ఇంకా అంటే మా పెద్ద మనిషి పెద్దన్న భాస్కరరావు అన్న గారి ఆశీస్సులతో ఇంకా ముందుకు వెళ్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మాకు ఉన్న మా జేవీఆర్ కానీ, మా గురురాజ్ అన్న కానీ, మా కమిటీలో ఉన్న మా సెక్రటరీస్ కానీ, జాయింట్ సెక్రటరీస్ కానీ, కమిటీలో ఉన్న అందరి మెంబర్లు చాలా పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నిన్ననే ఒక కమిటీ రిలీజ్ చేశారు ప్రభుత్వం, గద్దర్ కమిటీ అని రిలీజ్ చేశారు. దాంట్లో గద్దర్ గారు కోరుకున్నది తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ కోసం పాటుపడే ఆయన జీవితం అంతా తెలంగాణ అని అంటూనే సాగింది. కానీ ఈరోజు అందులో కమిటీలో ఉన్న మెంబర్స్ ఎవరున్నారో ఒకసారి ఎఫ్డిసిలో ఉన్న ప్రభుత్వ అధికారులు చూడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఎఫ్డిసిలో మెయిన్ ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎఫ్డిసి డీల్ చేస్తుంటుంది. ఇక్కడ ఎవరున్నారు, ఎవరు ఎఫ్డిసిలో ఉన్న వాళ్ళు ఎక్కడో కర్ణాటకలో ఉండి ఇక్కడ వచ్చి జాబ్ చేస్తారు. దాదాపు పదిహేను సంవత్సరాలు అయి ఉంటుంది వాళ్ళు ఇక్కడ పోస్టింగ్ అయ్యి, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ లేవు, ఇక్కడ ఉన్న వాళ్ళు తెలియదు. అలాగా మిస్కమ్యూనికేషన్లో వచ్చిందని నేను అనుకుంటున్నా. కాబట్టి దాన్ని సవరించాల్సిందిగా నేను హెచ్చరిస్తాను తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో. తెలంగాణ ఫిలిం ఛాంబర్ తెలంగాణకు బైఫర్కేషన్ తర్వాత చాలా యాక్టివిటీస్లో పాల్గొన్నాం మేము. కరోనా అప్పుడు కూడా దాదాపు ముప్పై వేల మందికి నేను, మా గురురాజన్, మా కమిటీ మెంబర్స్ అందరం కలిసి ముప్పై వేల మందికి మేము నిత్య అవసర అవసరాల కోసం బియ్యం, పప్పులు, ఉప్పులు అన్నీ ఇచ్చినాం. పది టెన్ టైమ్స్ ఇచ్చినాం. ఎక్కడో గల్లీలలో పోయి కూడా ఇచ్చినాం. వెస్ట్ జోన్ పోలీసు వాళ్ళందరికీ మాస్కులు, తర్వాత శానిటైజర్లు ఇచ్చినాం. ఇలాగా పని లేని ఆర్టిస్టులందరికీ మా దగ్గర లేకపోతే వాళ్ళకు google పేలు, ఫోన్ పేల ద్వారా కూడా పంపించినాం. మా దాంట్లో ఉన్న చాలా మందికి దాదాపు ఒక వెయ్యి మందికి హౌసెస్ కూడా ఇప్పించినాం మియాపూర్లో. అలాగా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాము. మరి ఎందుకు ఎఫ్డిసి వాళ్ళకి కనబడతలేదు మాకు అర్థం కావట్లేదు. ఎఫ్డిసిలో ఉండే ఆ డైరెక్టర్ కానీ, వాళ్ళు ఉండే విజయ్ అనే ఒక ఆఫీసర్ కానీ మేము మా ఛాంబర్ ఎందుకు కనబడతలేదు అర్థం కావట్లేదు. కాబట్టి ఇకనైనా దీన్ని గుర్తెరిగి దాన్ని ఏదైనా మాడిఫై చేయడానికి చేయాల్సిందిగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తాం. దీని గురించి మా గుర్రాలన్న జేవీఆర్ అన్న కూడా మాట్లాడతారు. ఎందుకంటే మనుషులు మంచి చేస్తున్నప్పుడు దాన్ని గుర్తించాలి. మేము అయితే ఛాంబర్గా కూడా చాలా బాగా చేస్తూ ఉన్నాం, దాన్ని గుర్తించాలి. తెలంగాణలో పుట్టిన తెలంగాణ ఫిలిం ఛాంబర్నే మీరు గుర్తించకుండా ఇందులో ఉండే ఏది కూడా చేయకుండా చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. తప్పకుండా ముఖ్యమంత్రి గారు మంచి పనులు చేస్తూ ఉన్నారు. దాన్ని మీలాంటి అంటే ఎఫ్డిసిలో ఉండే కొందరు వ్యక్తులు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని తప్పకుండా సవరించాలి. దాంట్లో ఉన్న ఆఫీసర్ కూడా మంచి ఆఫీసర్ ఉన్నాడు, ఆయన కొత్తగా వచ్చింది, దాదాపు సిక్స్ మంత్స్ అయి ఉంటుంది. కానీ ఆయన వారికి తెలియదు. ఇక్కడ లోకల్గా కింద ఉండే డైరెక్టర్లు, వాళ్ళు ఉండే అకౌంటెంట్లు, సూపరింటెండెంట్లు వీళ్ళ చేతుల్లో నడుస్తూ ఉంది ఎఫ్డిసి. కాబట్టి దీన్ని తప్పకుండా ప్రభుత్వం కూడా గుర్తించి వాళ్ళందరినీ షఫల్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే పదిహేను సంవత్సరాల నుంచి ఒకే ఆఫీస్లో పనిచేస్తే వాళ్ళకి అసలు వాళ్ళు లోకల్ వాళ్ళు కాదు. కాబట్టి తెలంగాణ ఎఫ్డిసిలో తెలంగాణ మనుషులను పెట్టి పనిచేస్తే బాగుంటుందని నా రిక్వెస్ట్. తప్పకుండా ఫైనల్గా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్కి మాత్రం అందరూ అటెండ్ అయ్యి ఫస్ట్ తారీఖు నామినేషన్ తప్పకుండా అందరూ రావాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఈ ప్రెస్ మీట్కి ముఖ్యంగా మా సుదర్శన్ థియేటర్ ఓనర్ భాస్కర్ రావు గారు వచ్చినందుకు మరీ మరీ thanks అన్న. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి. అలాగే మా గురురాజు గారికి, మా జేవీఆర్ గారికి, మా ప్రసాద్ గారికి, కన్నబాబు గారికి thank you, thank you everyone.
Chamber elections అందరికీ తెలుసు, రెండు సంవత్సరాలకు ఒకసారి ఆల్రెడీ యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకటవ తారీఖు నుంచి మనకు నామినేషన్స్ స్టార్ట్ అవుతాయి. గతంలో చాలామంది అన్నారు, ఏంటిది ఎవరికి మీరు చెప్పలేదు, ఎప్పటికప్పుడు మీరు చెప్తూనే ఉన్నాం, మా వాళ్ళు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నాయి ఉన్నారు. కానీ ఎలా ఉంటారంటే కొంచెం అధికార పక్షం ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏంటంటే ఏలెత్తి చూపించుకోవడం అది జనరల్గా అలవాటే అన్నారు. మీరు ఆల్రెడీ తెలియకుండా ఎలక్షన్స్ పెట్టారు మీకు. ఇప్పుడు ప్రెస్ ద్వారా మేము చెప్తున్నాం, ఖచ్చితంగా ఒకటో తారీఖు నాడు ఎలక్షన్స్ ఉంటుంది, నామినేషన్స్ ఉంటాయి. రెండో తారీఖు నాడు పరిశీలిస్తాం, మూడో తారీఖు నాడు కన్ఫర్మ్ చేసి ఎనిమిదవ తారీఖు నాడు ఎనిమిది ఎనిమిదవ తారీఖు నాడు ఎలక్షన్స్ ఉంటాయి.
Sunday.
ఇందులో ఉన్నటువంటి కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో వెళ్తుంది. మీరు ఎవరైనా రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. మీరందరూ కూడా మీకు కావాల్సినటువంటి పోస్టులకి మీరు నామినేషన్స్ వేయొచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఒక ప్రధాని రామకృష్ణ గౌడ్ కానీ, ఒక గురురాజు కానీ, ఒక జేవిఆర్ కానీ, ఇంకోరు కానీ అక్కడ అందరికీ కూడా మేము సేవలు చేయడానికి వచ్చాం తప్ప మేము ఇంకొకటి కాదు. మాకంటే బ్రహ్మాండంగా సేవలు చేస్తామనంటే సంతోషం, అందరినీ ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మీరు ఛాంబర్కు రండి, ఛాంబర్లో జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మీరందరూ కూడా పాల్గొనండి.
వివక్షతకు గురవుతున్నాము అని చెప్పని పర్టికులర్గా బొట్టు పెట్టి చూపిస్తున్న ఈ సందర్భంలో మనకి మొన్న కమిటీ ప్రకట ప్రభుత్వం కమిటీని ప్రకటించడం, ఎఫ్డిసి కమిటీని ప్రకటించడం కూడా గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్కి మరి కమిటీని ప్రకటించిన దాంట్లో కూడా వివక్షత ఇంకా కొనసాగుతూనే ఉన్నది అని చెప్పని చెప్పడానికి నిదర్శనం అని చెప్పని మన తెలంగాణ ఫిలిం ఛాంబర్ సభ్యులందరూ భావిస్తున్నారు. ఈ తెలంగాణ ఇండ ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో Telangana film chamber of commerce అంతకంటే ఎక్కువ పోరాటం చేసి ఈ సంస్థ నిలబెట్టుకోవడం అయింది. ఈ సంస్థ నిలబెట్టుకున్నందుకు పది మందికి న్యాయం జరగాలన్నా, తెలంగాణలో ఉన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి న్యాయం జరగాలన్నా ప్రభుత్వం కల్పించుకోవాలి. మేము చేసేదానికి ప్రభుత్వం చేయూతనియాలి.
మన ప్రతాని రామకృష్ణ గారు చేసిన పోరాటం ఒక మన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందారే కానీ ఇంకా తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో ఇంకా చేసిన క్రాఫ్ట్లో ఇంకా ప్రతి ఒక్కరు ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ ఒక కమిటీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఏవైతే ఉన్నాయో సినిమా ఇండస్ట్రీలో ఈరోజు చాలా దీనస్థితిలో ఉన్నాయి, చాలా బాధలో ఉన్నారు. వారికి చేయాల్సింది చాలా ఉంది. ఇంతవరకు టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఆ ప్రభుత్వం ఉండే పోయింది. ఇప్పుడు అది ఎంతో ఆశ పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మన రేవంత్ గౌ రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో ఆశ పెట్టుకొని ఆయన చేస్తారని వెయిట్ చేస్తున్నారు. దీనికి ఫస్ట్ సెప్టెంబర్ నాడు ఎలక్షన్స్ స్టార్ట్ అవుతాయి. నామినేషన్స్ ఫైల్ చేయమని చెప్పాం. అందరూ కూడా ఈ పదహారు వేల మెంబర్స్లో ఎవరైనా వచ్చి పోటీ పడవచ్చు, ఏ పోస్ట్కైనా పోటీ పడవచ్చు. అందరినీ కూడా రమ్మని కోరుకుంటున్నాం. ఓపెన్గా ఎయిత్ నాడు ఎలక్షన్స్ జరుగుతాయి. ఆ ఎయిత్ నాడు పోటీ చేసినా పోటీ చేయకపోయినా ఏకగ్రీవంగా అయినా అందరినీ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అది మన స్టార్టింగ్ పాయింట్. అక్కడి నుంచి మనకు ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, ప్రొడ్యూసర్లకి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి ఒకటి తీసుకొని రాబోయే అధ్యక్షులు ఇవన్నీ కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి వారికి విన్నవించుకొని ప్రియారిటీ ఇవ్వమని వారితో కోరుతున్నాను. ఇప్పుడు మొన్ననే చూసాము, ఆంధ్రాలో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సినిమా ఇండస్ట్రీని పిలిచారు. మళ్ళీ ఆయన కూడా అక్కడ షిఫ్ట్ చేద్దామని, ఇక్కడ నుంచి ఇండస్ట్రీని తీసుకెళ్దామని చూస్తున్నారు. ఆ ప్రయాసలో ఉన్నారు. ఏదో ల్యాండ్ ఇస్తాము, భూమి ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్తున్నారు. మరి చెన్నై నుంచి, మద్రాసు నుంచి ఇక్కడికి ఇండస్ట్రీ వచ్చేందుకు ఎంత కష్టమైందో మీ అందరికీ తెలుసు. దానికి నలభై సంవత్సరాలు పట్టింది.
దానికి మన రామారావు గారు, నాగేశ్వరరావు గారు చాలా అంకిత భావంతో చేశారు. వాళ్ళ వల్లనే ఈరోజు ఇక్కడ ఇండస్ట్రీ నిలిచింది. మరి ఇక్కడ నుంచి తరలిస్తే ఏమవుతుంది, మన గతి ఏమవుతుంది? తెలంగాణలో ఎక్కడ పోవాలి? ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి, స్టూడియోలు ఉన్నాయి, అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ సమకూర్చుకొని ఉన్నాయి. యాజ్ it is industry చాలా ట్రబుల్లో ఉంది. ఇంకా దీన్ని కష్టాల్లో నెట్టకుండా తొందరగా మనం కొత్త బాడీ అనుకొని ఆ కొత్త బాడీ ద్వారా గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి నయాన భయాన్ని అన్ని విధాలు కూడా వాళ్ళతో ప్రయాసపడి వాళ్ళతో మన కోరికలు విన్నవించి రేవంత్ రెడ్డి గారు చేసేందుకు తయారుగా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీకి ఏమంటే
ట్వంటీ ఫోర్ క్యారెట్ క్రాఫ్ట్లో ఉన్న ప్రతి సభ్యులు వచ్చి ఈ ఎలక్షన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నానండి. అలాగే మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తరపున ఈ దుబాయ్ ఛాంబర్ సారీ ఈ ఫిల్మ్ ఛాంబర్ కామర్స్ నుంచి సపోర్ట్ చేస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. Thank you.
దుబాయ్లో కూడా చేస్తాం. ఎఫ్డిసి గురించి ఒక నిమిషం చెప్పగలుగుతా. ఎందుకంటే ఎఫ్డిసిలో కిషోర్ బాబు డైరెక్టర్, విజయ్ అని సూపరింటెండెంట్, వీళ్ళిద్దరూ పాతుకుపోయారు. ఇక్కడ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఎఫ్డిసిలో ఉండి మొత్తం ఎఫ్డిసిని నాశనం చేస్తున్నారు. మేము తెలంగాణ ఫిలిం ఛాంబర్లో నేను ముప్పై ఎనిమిది సినిమాలు ప్రొడ్యూస్ చేసిన, ఏడు సినిమాలు డైరెక్షన్ చేసిన, రెండు వందల యాభై సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేసిన. మా జేవీఆర్ ఒక పది సినిమాలు ప్రొడ్యూస్ చేసిండు, మా గుర్రాజు ఒక పన్నెండు సినిమాలు ప్రొడ్యూస్ చేసిండు. ఇట్లా ఇంత ఎంతో మంది వెయ్యి మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు మా ఛాంబర్లో. మా ఈ రెండు వందల యాభై సినిమాలు సెంట్రల్ గవర్నమెంట్ సెన్సార్ ఆఫీస్ నుంచి సెన్సార్ అయినాయి. మాయి మాకు సెన్సార్ ఆఫీస్ నుంచి ఎవ్రీ మంత్ లెటర్ వస్తుంది. ఈ అంటే కుళ్ళిపోయిన లంచాలకు బానిసలైన ఈ కిషోర్ బాబు అండ్ ఆ విజయ్ అనే వాళ్ళు మమ్మల్ని తొక్కి పెడుతున్నారు. ఈ విజయ్ అయితే అసలు ఇక్కడ తెలుగు అతను కాదు, అసలు కర్ణాటక నుంచి వచ్చి ఎఫ్డిసిని నాశనం చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం వెంటనే వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ఫిలిం ఛాంబర్లో పదహారు వేల మంది ఉన్నారు సభ్యులు. మేము వాళ్ళకి ఏం కావాలంటే అన్ని సబ్మిట్ చేసినాం. మొన్న మేము రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయగానే, ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయగానే మేము తెలంగాణ ఫిలిం ఛాంబర్ ద్వారా ఈ అవార్డ్స్కి మేము పూర్తి సహకారాన్ని ఇస్తామని ఎఫ్డిసిలో కూడా లెటర్ ఇచ్చాం. మేము మా దాంట్లో ఉన్న ఒక్క మెంబర్ని కూడా ఎవరిని కూడా సంప్రదించకుండా మెంబర్ లేకుండా చేశారు. డెఫినెట్గా వాళ్ళు దాన్ని మార్చకపోతే దాదాపు ఒక రెండు మూడు వేల మందితో అక్కడ మేము తప్పకుండా ధర్నా నిర్వహిస్తాం. అసలు వాళ్ళ కళ్ళు తెప్పిస్తాం. ఎఫ్డిసి మేము నిజంగా కూడా ఛాలెంజ్గా తీసుకుంటాం. ప్రభుత్వం బాగున్నా కింద ఆఫీసర్స్ బాగాలేరు అక్కడ ఉన్న వాళ్ళు. కంపల్సరిగా దీన్ని మాడిఫై మాడిఫై చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నా. గద్దర్ కోరుకున్నది కూడా తెలంగాణ వాళ్ళకు న్యాయం జరగాలనేది కోరుకున్నాడు కాబట్టి ఇది గద్దర్ అవార్డు కాబట్టి అది విషయాన్ని మరొకసారి పరిశీలించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.